తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. రాజధాని అమరావతిలో ప్రముఖ 4 స్టార్ హోటల్ దస్పల్లా శంకుస్థాపన కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వర్చువల్గా నిర్వహించారు. ఈ మేరకు నేలపాడులో అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. ఈ దస్పల్లా హోటల్కు రాజధాని ప్రాంతంలో 2 ఎకరాల భూమి కేటాయింపు జరిగింది. ఈ కార్యక్రమానికి తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, అధికారులు, రాజధాని రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్, అధికారులు శిలాఫలకంను ఆవిష్కరించారు. అనంతరం వర్చువల్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడారు. ఆ తర్వాత Shravan Kumar, hotel chairman M Raghavendra Rao మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, రాజధాని రైతులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
చాలా హ్యాపీయెస్ట్ డే. ఎందుకు ఆ మాట అంటున్నానంటే 87 ప్లేసెస్లో ఒక నూతనమైన కాన్సెప్ట్ కోసం వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్, అందరూ ఉద్యోగాలు ఇస్తా ఉంటారు. నేను ఉద్యోగమే కాదు, నిన్ను పారిశ్రామికవేత్తగా చేస్తానని చెప్పిన మొట్టమొదటి ప్రభుత్వం తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం. అలాంటి ఒక హిస్టారికల్ డే. అనేక సార్లు నేను ముఖ్యమంత్రి అయ్యాను, అనేక పెట్టుబడులు తీసుకొచ్చాం. అందరూ మాటలు చెప్తారు, నేను చేసిన పనులే నాకు సాక్ష్యాలు. ఈరోజు హైదరాబాద్ ఉంది, ఎప్పుడో 50 ఏళ్ళు 100 ఏళ్ళు కాదు, 25 ఏళ్లకు మునుపు అభివృద్ధి ప్రారంభిస్తే ఈరోజు హైదరాబాద్ దేశానికి ఒక ఆదర్శంగా, మోస్ట్ లివబుల్, ప్రతి ఒక్కరూ ఉండడానికి అనుకూలమైన సిటీగా, దేశంలో హైయెస్ట్ తలసరి ఆదాయం వస్తుందంటే అది నేను వేసిన ఫౌండేషన్ అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 87 ప్రాంతాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు ప్రారంభించడం చాలా సంతోషదాయకంగా భావిస్తూ ఉన్నాను. అందులో భాగంగా మరి ఈరోజు కనిగిరి నుంచి ముఖ్యమంత్రి గారి ప్రసంగం మీరు అందరూ విన్నారు, మనం అందరం కూడా చూసాం. ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలనే ఆయన యొక్క లక్ష్యాన్ని సాధించడంలో భాగంగా ఈ కార్యక్రమం చేయటం జరిగింది. ముఖ్యంగా నవ్యాంధ్ర రాజధాని అమరావతిలో మరి సర్వీస్ సెక్టార్లో భాగంగా ఈ రోజున దస్పల్లా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ హోటల్స్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. తద్వారా ఇది మొట్టమొదటి హోటల్ శంకుస్థాపన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా జరగటం చాలా సంతోషదాయకం. రాబోయే 3 సంవత్సరాల్లో అమరావతి రాజధాని ప్రభుత్వం దగ్గర నుంచి కానీ, ప్రైవేటు సంస్థల పెట్టుబడులు కానీ, లేకపోతే కేంద్ర ప్రభుత్వ సంస్థలు కానీ, ప్రైవేటు యూనివర్సిటీలు కానీ ఏవైనా సరే 3 సంవత్సరాలు అన్నీ అభివృద్ధి చెంది ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా మరి ముఖ్యంగా అభివృద్ధిలో భాగంగా మారబోతుందని తెలియజేస్తూ, ఆ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ దస్పల్లా హోటల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చిన అందరికీ, రాత్రంతా కృషి చేసిన రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, అదర్ సిబ్బందికి నా కృతజ్ఞతలు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టూరిజం పాలసీ అనేటువంటిది ఎక్సలెంట్ టూరిజం పాలసీ తీసుకొచ్చారు. అండ్ ఆల్సో ఎక్సైజ్ పాలసీలో కూడా చాలా మార్పులు తీసుకొచ్చారు. అదే ధన్యవాదాలు. ఖచ్చితంగా టూరిజం ఇండస్ట్రీ అనేటువంటిది ఉపాధి కల్పనకి చాలా అవకాశం కలుగుతుంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా హోటల్స్ వస్తున్నాయి. దానికి తగ్గ ప్రోత్సాహాలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ అమరావతిలో కూడా మేము ఈ హోటల్ని 29లో మేము ఓపెన్ చేస్తామని చెప్తూ, ఇది 140 rooms and 50 residential executive apartments కలిగిన హోటల్, 4 స్టార్ హోటల్. బడ్జెట్ 200 కోట్లు, 400 మందికి ఉపాధి కల్పిస్తాం. హోటల్లో అన్ని సౌకర్యాలు ఉంటాయి. 4 స్టార్ హోటల్కి సంబంధించినటువంటి, 4 స్టార్ కాదు 5 స్టార్ హోటల్కి సంబంధించినటువంటి అన్ని సౌకర్యాలు కూడా ఉంటాయి. మేము 4 స్టార్ అని ఎందుకు అంటున్నాం అంటే, మాకు మధ్యతరగతి ప్రజలు, అబవ్ మీడియం ప్రజలు అనేటువంటిది మాకు చాలా టార్గెటెడ్ గ్రూప్. అందుకనే
అమరావతిలో ప్రారంభించిన పట్ల ఎలా ఉంది సార్? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇంకా అది ఓపెన్ చేసినప్పుడు చెబుతాం సార్. ఇప్పుడు ఇంకా టైం ఉంది, 3 సంవత్సరాల టైం ఉంది. ఖచ్చితంగా ఈ అమరావతి నగరం పెరుగుతుందని, అభివృద్ధి చెంది చాలా ముఖ్యమైన నగరం అవుతుందని కోరుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ సచివాలయ ఎస్పీఎఫ్ పోలీస్ సిబ్బందికి ఉచిత కంటి పరీక్షలను మంగళవారం రాష్ట్ర సచివాలయం ప్రాంగణంలోని ఎస్పీఎఫ్ సిబ్బంది రెస్ట్ రూమ్లో నిర్వహించారు. SPF director general doctor CM Trivikrama Varma ఆదేశాల మేరకు మందడంలోని హాసిని కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో డాక్టర్ రహీం బాషా ఈ ఉచిత కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర సచివాలయ ముఖ్య భద్రతాధికారి మల్లికార్జునరావు మాట్లాడుతూ మంగళవారం, బుధవారం 2 రోజుల పాటు ఎస్పీఎఫ్ పోలీస్ సిబ్బందికి ఉచిత కంటి పరీక్షలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ అవకాశాన్ని ఎస్పీఎఫ్ పోలీస్ సిబ్బంది అంతా సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఇన్స్పెక్టర్లు ఎం వెంకటేశ్వర్లు, ఎస్ రమణ, ఎంవి శివకుమార్తో పాటు ఎస్పీఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు.